వెల్కమ్ టు స్వీట్ మెమొరీస్ అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం పంచభూతాల సాక్షిగా అమర్బాగి ఏకమైన వేళ ఆరు ఆత్మ బాగి కడుపున ప్రవేశిస్తుంది ఆరు ఆత్మ పునర్జన్మ కోసం అంకురార్పణ జరుగుతుంది తెల్లగా తెల్లవారుతుంది అమర్బాగి ఇంటికి చేరుకుంటారు మనోహరి వేసిన ప్లాన్ ప్లాప్ అవడంతో మనోహరి వాళ్ళిద్దరినీ చూసి కోపంతో ఊగిపోతూ చిత్రకి చెప్తుంది ఓ నువ్వు బావగారు బాగీ కోసం ఆలోచిస్తున్నావా వాళ్ళని చూస్తుంటే అర్థం కాలేదా వాళ్ళిద్దరూ ఒకటి అయిపోయారు మను ఇక నువ్వు వాళ్ళ గురించి ఆలోచించద్దు అందుకే వాళ్ళిద్దరి గురించి ఆలోచించకుండా నీ లైఫ్ గురించి నువ్వు ఆలోచించుకో అని చెప్పి చిత్ర ఉచిత సలహా చెప్తూ ఉంటే మనోహరి మాత్రం మూడు నెలల తర్వాత బాగి అలాగే అమరేంద్ర కలిసిపోయినట్టు కడుపుతో ఉన్నట్టు ఖచ్చితంగా నాకు తెలిస్తే బాగికి అప్పుడే బుద్ధి చెప్తాను అని అనుకుంటుంది మనోహరి ఇక అమర్ బాగీ కథలో మూడు నెలలు ముందుకు వెళ్ళడం జరుగుతుంది అరుంధతి అస్థికలను గంగలో కలిపి ఇక అరుంధతి సంవత్సరికం రోజు అరుంధతి ఫోటోకి పూజ చేయాలని నిర్మలమ్మ అలాగే సీతారామయ్య అందరూ కలిసి ఆరు సంవత్సరికాన్ని ఇక అన్నదానాలు ఇక చాలా వైభవంగా జరిపించడానికి సిద్ధం చేస్తారు బాగీకి పక్కింటక్క మూడు నెలల నుండి కనిపించకపోవడంతో చాలా బాధపడుతూ ఉంటుంది ఈరోజు అరుంధతి అక్క సంవత్సరికం ఖచ్చితంగా ఈరోజైనా అక్క ఫోటోని చూడాలి అని చెప్పి అనుకుంటుంది బాగీ ఇక అమర్ అరుంధతి ఫోటోని తన గది నుండి హాల్లోకి తీసుకువచ్చి పంతులు గారు చెప్పినట్టు దండవేసి ఇక ఆరోకిష్టమైన నైవేద్యాలు అన్నీ ఇక తయారు చేసి పెట్టిస్తూ ఉండగా ఇంతలో బాగి అక్కడికి వస్తుంది అరుంధతి ఫోటోకి దండను చూసి ఒక్కసారిగా కోపంతో ఏమండి ఏం చేస్తున్నారు పంతులు గారు ఆవిడ బ్రతికే ఉంది పక్కింటక్క తను అలాంటి తనకి దండ వేస్తున్నారు ఏమైంది అనగానే మిసమ్మ ఏం మాట్లాడుతున్నావు తను మా అమ్మ అరుంధతి అని చెప్పి పిల్లలందరూ చెప్పడంతో బాగి షాక్ అయిపోతుంది ఇక మనోహరి అనుకుంటుంది ఓ మొన్నటిదాకా ఆత్మతో మాట్లాడావు కదా ఇప్పుడు పిచ్చిదానం అనుకునే అనుకునేలోపు ఇక బాగి అలాగే స్పృహ కోల్పోతుంది ఒక్కసారిగా అమర్తనని పట్టుకొని బెడ్ పైకి తీసుకువెళ్ళి డాక్టర్తో చెక్ చేపిస్తారు బాగి ప్రెగ్నెంట్ అవడంతో కొండంత సంతోషంతో నిర్మలమ్మ అలాగే సదాశివం ఇంట్లో వాళ్ళందరూ ఈరోజు అరుంధతి సంవత్సరికం మన ఇంటికి దూరమైన సంవత్సరంలోనే మన బాగీ కడుపున అరుంధతి పుట్టబోతుంది అని చెప్పి చాలా సంతోషంగా చెప్తూ ఉంటారు ఇక అమర్ బాగీ దగ్గరికి వస్తారు చెప్పు బాగి ఏమైంది పక్కింటక్క పక్కింటక్క అనేదానివి కదా తను అరుంధతిలాగా కనిపించిందా అనగాని అవునండి అక్కా ఆత్మా నాతో ప్రతిరోజు మాట్లాడింది అక్క నువ్వు నిజంగా చనిపోయావు నా సొంత అక్కే అని నాకు అర్థమైంది అని చెప్పి పాపం బాగి చాలా బాధపడుతూ ఉంటుంది అమరిక తన్ని ఓదారుస్తారు చూడు బాగి నువ్వు చాలా అదృష్టవంతురాలివి నా అరుంధతి నీకు ప్రతిరోజు మాట్లాడి నీకు సలహాలిచ్చి నిన్ను ఇంతగా తయారు చేసిందా అంటే మన కుటుంబానికి అరుంధతి చాలా అంటే చాలా మేలు చేయబోతుంది నేను ఆర్మీ వ్యక్తినే కానీ ఇలాంటివి కూడా నమ్మడానికి కారణం అరుంధతినే అలాగే ఇప్పుడు నా భార్యగా నువ్వు నీ కడుపులో ఉన్న బిడ్డకి జన్మనివ్వాలి అంటే ఇలా బాధపడకూడదు అని చెప్పి ప్రేమగా తనకి భోజనం కలిపి తినిపిస్తూ ఉంటారు ఇక బాగీ అనుకుంటుంది అక్క నువ్వు ఉన్న ప్లేస్కి నన్ను చేర్చావు నీ కుటుంబానికి నాకు దగ్గర చేశావు ఈ కుటుంబంలో ఎటువంటి ఆపద వచ్చినా నేను సహించలేను అలాగే నా కడుపును బిడ్డగా పుడతావు కాబట్టి ఖచ్చితంగా ఆయన ప్రేమకి నువ్వు నోచుకుంటావు ఈ జన్మలో నీకు అన్యాయం జరిగింది కానీ మరు జన్మలో నువ్వు మా ఇంటి మహాలక్ష్మిగా పుడతావు అదే చాలు అని అనుకుంటుంది బాగీ ఇలా ఆరో ఆత్మ బాగీ కడుపున ప్రవేశించాక ఇక బాగీకి అలాగే అమరేంద్రకి చాలా సంతోషంగా అనిపిస్తుంది అమరేంద్ర త్వరగా డ్యూటీ పూర్తయ్యాక బాగీని అలా పార్కుల్లో నడిపిస్తూ ఇక తన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు ఇక మనోహరి అనుకుంటుంది అమర్ అరుంధతిని ప్రేమగా చూసుకునేవాడివి ఇప్పుడు బాగీకి కూడా అంత ప్రేమనే పంచిస్తున్నావు నేను సహించలేకపోతున్నాను ఖచ్చితంగా బాగీని ఈసారి టార్గెట్ చేస్తాను ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ పాయసాన్ని చేస్తుంది మనోహరి బాగీ నీకు ఆబార్షన్ అవుతుంది అప్పుడు అమర్ నా సొంతమవుతాడు అని చెప్పి ఇక పాయసం చేస్తూ ఉంటే చిత్ర వస్తుంది ఏంటి మనం ఎప్పుడూ లేని వంటగతిలోకి వచ్చి పాయసం చేస్తున్నావు నువ్వు బాగీ కోసం ఏదైనా ప్లాన్ వేస్తున్నావా అనగానే నీకు అవసరం లేదు నీ పని నువ్వు చూసుకో చిత్ర అని అంటుంది నా పని నేను చూసుకుంటాను మనం కానీ ఇప్పుడు మనిద్దరమే ఇంట్లో ఉన్నాము పిల్లలు స్కూల్కి వెళ్ళారు అత్తయ్య మామయ్య గుడికి వెళ్లారు ఇక నువ్వు ఇలా చేస్తూ ఉంటే నీ తప్పుని నాపై నెట్టేయచ్చు కదా అసలే ఇంటి చిన్న కోడల్ని నేను అమర్బావ గారు బాగీ ప్రెగ్నెంట్గా ఉందని తనకి చక్కగా సేవలు చేస్తున్నారు ఇప్పుడు నీ మీద నమ్మకం వాళ్ళకి ఉందో లేదో తెలీదు నా మీద నమ్మకం పోతుంది ఇలాంటివి మానుకో అని చెప్పి అంటుంది చిత్రా ఏ చిత్రా నువ్వెంత నీ స్థాయింతా నేనిచ్చిన డబ్బుకి పడి ఉండే నువ్వు ఈ ఇంటి కోడలు అయినంత మాత్రాన నువ్వు నాకు సలహాలు చెప్తావా ఆ బాగి ప్రెగ్నెంట్ అనేది పోయేలా చేస్తాను అనగానే అవునా సరే అది చేశాక వంట నేనే చేశానని నువ్వు ఒప్పుకో లేకపోతే నీ గురించి నేను చెప్తాను అనగానే నీ గురించి కూడా చెప్తాను చిత్ర అని అంటుంది చెప్పు మను చెప్పు నాకేమీ అభ్యంతరం లేదు ఎందుకంటే నేను అనాథనే నాకు కూడా ఆశ ఉంటుంది కానీ ఇప్పటి నుండి ఈ కుటుంబం కోసం నేను ప్రతిక్షణం కష్టపడుతున్నానని బావ గారికి వినోద్కి నమ్మిస్తాను అప్పుడు నువ్వు ఇంత పాపం చేశావు కాబట్టి నీ భర్త రణవీర్ అలాగే నీ కూతుర్ని చంపి కూడా ఆస్తి కోసం నీకు రణవీర్ హెల్ప్ చేయడం రణవీర్కి నువ్వు హెల్ప్ చేయడం అంత పూసగుట్టించినట్టు చెప్తాను అందుకే ఇలాంటివి మానేసి ఇంకొక ప్లాన్ వేసుకో ఇంట్లో ఉన్నాము నాపై తప్పు తోయ్యాలనుకుంటే నేను ఊరుకోను మను అని చెప్పి చిత్ర స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తుంది మనోకి ఇక అనుకుంటుంది ఇప్పుడు ఖచ్చితంగా దొరికిపోతాను లేదు మంచితనం ముసుగులోనే వీళ్ళని ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి తను వేసిన ప్లాన్ని వెనక్కి తీసుకుంటుంది మనోహరి ఈవినింగ్ అవుతుంది బాగీ అలాగే అమర్ వాకింగ్ పూర్తి చేసుకుని ఇంటికి వస్తారు ఇక పిల్లలందరూ బాగీ చుట్టూ చేరి మిసమా మిసమా మాకు త్వరగా నువ్వు మా అమ్మని కని ఇచ్చేసావనుకో మేము ఆ పాపతో ఆడుకుంటాము అని చెప్పి అంటూ ఉంటారు ఇక అమరేంద్ర అరుంధతిని గుర్తు చేసుకుంటారు తనతో ప్రేమగా ఉండడం అలాగే తను తన కుటుంబాన్ని కాపాడడం ఇక బాగీ కడుపున తనే ఆత్మగా ప్రవేశించిందని తన మనసుకి అనిపించడం చూస్తూ బాగీ కడుపుని ప్రేమగా నిమురుతూ ముద్దు పెడతారు అమరేంద్ర ఇక మను వచ్చి ఇదంతా చూస్తుంది అమర్ బాగీకి ఇప్పుడు ఆరో నెల పూర్తయింది అలాగే శ్రీమంతం అని చెప్పి అంటుంది ఇంతలో ఈ నిర్మలమ్మ సీతారామయ్య వచ్చి అవునా అమర్ బాగీకి శ్రీమంతం చెయ్యాలి వాళ్ళమ్మ నాన్న అలాగే దగ్గర వారికి చెప్పాలి శ్రీమంతం చేస్తే ఆ బిడ్డకి తల్లికి మంచిదవుతుంది కదా అనగానే అమ్మ మీకు నచ్చింది చెయ్యి అలాగే బాగీకి ఎటువంటి లోటు రాకూడదు అని అంటారు అమరేంద్ర రాధోడ్ చాలా సంతోషపడుతూ ఉంటారు ఇది ఇలా ఉండగా అనామిక మీకు గుర్తుంది కదా అరుంధతిలా ఉన్న అనామిక ఇక అమరేంద్ర ఇంటికి వస్తుంది రాధోడ్ అంటారు అమ్మ అనామిక మీరు వెళ్ళిపోయారు ఇప్పుడు మళ్ళీ వచ్చారు అంటే మళ్ళీ పిల్లల్ని చూసుకోవడానికే కదా అని అంటారు అవునండి బాగీకి అలాగే ఇటువైపు అమరేంద్ర గారికి మరోసారి పర్మిషన్ అడుగుతాను అని చెప్పి అనామిక ఇంటికి వస్తుంది మనోహరి ఒక్కసారిగా షాక్ అయ్యి అనామికకి జరిగిందంత గుర్తుందా లేదా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక అమర్ చాలా సంతోషపడుతూ అనామిక నువ్వు అప్పుడు సడన్గా వెళ్ళిపోయావు ఇప్పుడు నీ అవసరం మాకు ఉంది ఇదిగో బాగీ ప్రెగ్నెంట్ అలాగే నా పిల్లలకి చాలా మట్టికి హోంవర్క్స్ అన్నీ చేయాలి నువ్వు మళ్ళీ ఇంతకు ముందులాగే ఉండాలని అనుకుంటున్నాను అనగానే తప్పకుండా సార్ అలాగే మా ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్నీ తీరాయి మీకు థ్యాంక్స్ చెప్పాలని అలాగే నా పెళ్ళి కుదిరిందని చెప్పడానికి వచ్చాను అని అంటుంది అనామిక అవునా అని చెప్పి బాగీ లేగబోతూ ఉంటే లేగవద్దు బాగీ గారు మీరు ఈ నిండుగా ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది అలాగే నా పెళ్ళికి మీరంతా రావాలి అని చెప్పి అనామిక శుభలేఖ ఇస్తుంది ఇదేంటో పోయిన వాళ్ళు వచ్చిన వాళ్ళు బాగానే వస్తున్నారు కానీ నేను ఇలా జీవితాంతం ఈ లింట్లో వీళ్ళు సంతోషంగా ఉంటే చూడాలనుకుంటా అలా జరగదు అని చెప్పి ఏదో ఒకటి చెయ్యాలి పిల్లల్లో అంజునే కాదు ఎవరిని చంపినా ఈ కుటుంబం మొత్తం సర్వనాశనం అవడం గ్యారంటీ అందుకే ఎవరో ఒకరిని లేపేయాలి ఈ బాగీకి శ్రీమంతపు వేడుకలా ఇన్ని రోజులు ఆరు ఆత్మ వీళ్ళకి కాపాడుతూ ఉంది ఇప్పుడు అది బాగీ కడుపున చేరిపోయింది కదా ఏం చేస్తుంది బ్రతికున్నప్పుడు చంపేశాను కడుపులో ఉన్నప్పుడు కూడా చంపాలి కదా మరి అలాంటప్పుడు నేను వీళ్ళకి ఇప్పుడు మానసికంగా చంపేయాలి అలా అయితే ఏం చేయాలి అని చెప్పి ఇక అందరి వైపు చూస్తూ ఉంటుంది మనోహరి ఇక నిర్మలమ్మ సీతారామయ్య పిల్లలు అలా అందరూ కనిపిస్తూ ఉంటారు మాత్రం మను ఎందుకు నువ్వు మారిపోతే బాగుండేదేమో అని అనుకుంటుంది ఇక అనుకుంటుంది ఇప్పుడు ఈ ఇంట్లో ఏదో ఒక కష్టం తీసుకురాకపోతే బాగీ చుట్టూ చేరి భజన చేసి తన్ని దేవతలా చూసుకుంటారు అమర్ నీ గుండెల్లో గుణపాలు గుచ్చాలి అని చెప్పి ఇక నిర్మలమ్మ వైపు కన్నేసి తనకి ఆ వచ్చేలా ప్లాన్ వేస్తుంది మనోహరి ఇక బాగీ కడుపులో అరుంధతి ఆత్మ ఇక తనకి పునర్జన్మ అటువైపు యమధర్మరాజు ఇటువైపు చిత్రగుప్త తన పునర్జన్మకు ముందే మాట తీసుకుంటారు నేను అకాల మరణం పొందాను ఖచ్చితంగా నేను నా చెల్లెల కడుపులో ఉన్న అక్కడున్న మనోహరి దుర్మార్గాలని అరికట్టాలి అలా నాకు ఒక విముక్తి కలిగించండి అని చెప్పడంతో తప్పకుండా బాలిక నువ్వు భూమి మీద జన్మించిన పిమ్మట నీ గత జన్మ రహస్యాలన్నీ మర్చిపోతావు కానీ నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే మనోహరి ఆటలు నీ చిన్న గొంతుతో అరికట్టగలవు అని చెప్పి చెప్పడం గుర్తుకొస్తుంది ఇక బాగి కడుపులో ఉన్న పిండానికి మనోహరి చేసిన ప్రతీది తెలిసిపోవడంతో ఎలాగైనా నా నమ్మని కాపాడాలి అనుకుంటారు ఆమె బాగీ కడుపులో ఉన్న అరుంధతి ఆత్మ ఇక మనోహరి వేసిన ప్లాన్ని ఇక పిండంగా ఉన్న అరుంధతి ఎలా అరికడుతుంది ఆ కుటుంబంలో తను మళ్ళీ మరు జన్మ ఎప్పుడు ఎత్తబోతుంది అన్నది రాబోయే రివ్యూలో రాబోతుంది ఇవన్నీ అప్కమింగ్ రివ్యూలో రాబోతున్నాయి ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్